హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం అండి. అంతా బాగున్నారండి? మేమంతా బాగున్నామండి. నిన్నటి కార్యక్రమంలో రాంబాబుకు వాళ్ళ నాన్నగారు పెళ్లి చూపులు ఏర్పాటు చేయడము, అందుకోసం మనం తనను ఊరికి రప్పించుకోవడము, సీరియస్గా ఉందేమంటే తండ్రి బాగానే ఉన్న ఉండడం చూడడం, ఎందుకు పిలిపించారంటే విషయం చెప్పడం, సరోజ విషయం తెలిసిందో ఏమని రా రాంబాబు లోపల లోపల కంగారు పడడం, దాన్ని తేల్చేయడం, ఇవన్నీ జరిగినాయి కదండి. పెళ్లి చూపుల కార్యక్రమం ఎట్లా ఉందో ఈరోజు ఎపిసోడ్లో చూద్దామండి. పెళ్లి చూపులు తెల్లారగానే చద్దన్నంలో మీగడ పెరిగేసుకొని ఆవకాయ ముక్క నంజుకుని ఫుల్గా కొట్టి రాంబాబు ఇంటికి వచ్చాడు కిష్టయ్య. గురువుగారు గురువుగారు గుమ్మంలో నుంచి గట్టిగా అరిచాడు కిష్టయ్య. గొడ్లపాకలో గేదెలకి మేత వేస్తున్న పాలేరు రంగన్న కొడుకు గొంతుని విని యువతలకి వచ్చాడు. ఏం రోయ్, పట్నం వెళ్ళాక గొడ్లపాకలో గేదెలకి మేత వేస్తున్న పాలేరు రంగన్న కొడుకు గొంతుని విని యువతలికి వచ్చాడు. ఏం రోయ్, పట్నం వెళ్ళాక షోకు బాగా పెరిగిపోయిందే, గురువుగారు ఏంద్రో చిన్నబాబు గారు అని పిలవలేవు, కొడుకుని మందలించాడు రంగన్న. అప్పుడే బయటకు వచ్చిన రాంబాబు రంగన్న మాటలు విన్నాడు. పర్వాలేదు రంగన్న, అవన్నీ పాత పద్ధతులు, నాకు బీద గొప్ప తేడా లేదు. కిష్టయ్య నాకు స్నేహితుడితో సమానం. నన్ను గురువుగారు అన్నా లేక పేరు పెట్టి పిలిచినా నేనేమీ అనుకోను. కావాలంటే నువ్వు మా నాన్నగారిని గురువుగారు అని పిలుచుకో అన్నాడు రాంబాబు కిష్టయ్య భుజం మీద చెయ్యి వేస్తూ. భలేవారే, ఈడి వ్యవహారం ఏం బాలేదని నన్ను పనిలోంచి తీసేదానికా బాబు ఈ మీరు సలహా ఇచ్చేది అన్నాడు రంగన్న నవ్వుతూ. రాంబాబు పేలవంగా నవ్వాడు. రాంబాబు నవ్వులో తేడా కనిపించింది కిష్టయ్యకి. ఏదో అడగబోయాడు. అంతలో రాంబాబు అన్నాడు, పదా అలా పొలాల్లోకి వెళదాం, నీతో ముఖ్యమైన విషయం చెప్పాలిరా కిష్టయ్య అన్నాడు. ఇద్దరు ఊరి చివర ఉన్న పొలా పొలాల్లోకి వెళ్ళి గట్టు మీద కొబ్బరి చెట్ల నీడన కూర్చున్నారు. రాంబాబు తన తండ్రి తనకు చేయబోయే పెళ్లి గురించి చెప్పాడు కిష్టయ్యతో. ఇంతకీ అమ్మాయి ఎవరండి? కిష్టయ్య అడిగాడు. ఏమో, నాకేం ఇంట్రెస్ట్ ఉందని ఆ వివరాలన్నీ అడుగుతాను అన్నాడు రాంబాబు దీనంగా. నేను చేసుకోనుగాక చేసుకోను అని చెప్పేయండి గురువుగారు. అదేం కుదరదు, నీకు మా నాన్న గురించి తెలుసుగా. లేదా మీరు వాళ్ళకి నచ్చినట్టు ప్రవర్తించాలి, నచ్చనట్టుగా ప్రవర్తించాలి. అది లాభం లేదు. పెళ్లి కూతురు తండ్రికి మాతో సంబంధం చాలా మోజుగా ఉందట.
ఏదో ఆలోచించాలి గురువుగారు, ఇలా అంటే ఎలా? ఆలోచించు ఆలోచించు, ఎలాగైనా సరే నువ్వు ఈ పెళ్లి తప్పిస్తే నీకు వయసు వచ్చాక మంచి అమ్మాయిని చూసి నా ఖర్చుతో నీకు పెళ్లి చేస్తాను, సరేనా? అంటే నాకు ఇంకా పెళ్లి వయసు రాలేదనా గురువుగారు మీ ఉద్దేశం? కిష్టయ్య కొంటెగా అడిగాడు. అటువంటి బ్లూ మూడ్లో కూడా రాంబాబుకి నవ్వొచ్చింది. ఆ మర్నాడు సాయంత్రం పెళ్లి చూపులకు బయలుదేరాడు రాంబాబు. అతడు అతని కూడా తల్లి, తండ్రి, చెల్లెలు, కిష్టయ్య కూడా తన వెంట ఉన్నారు. వీళ్ళని గుమ్మంలోంచే రిసీవ్ చేసుకున్నారు అమ్మాయి తల్లిదండ్రులు వర్ధనమ్మ, రాఘవేంద్రరావులు. అమ్మాయి అన్నయ్య శ్రీనివాసరావు రండి బావగారు రండి అంటూ రాంబాబు చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్లాడు. అందరూ హాల్లో కూర్చున్నారు. కాసేపు కాబోయే వియ్యంకులిద్దరూ ఆ మాట ఈ మాట మాట్లాడుకున్నారు. కాబోయే వియ్యపురాళ్ళిద్దరూ ఒకరి మెడని మరొకరు పరిష్ పరీక్షించుకొని చూ చూసుకోసాగారు. రాంబాబు మాత్రం తల వంచుకొని కూర్చున్నాడు. అబ్బాయికి బాగా సిగ్గనుకుంటాను అన్నాడు రాఘవేంద్రరావు. అబ్బే సిగ్గా బొంద, ఈ హాల్లో ఫ్లోరింగ్లు బండలు ఎన్ని ఉన్నాయో లెక్క చూస్తున్నాడు, వాడి వ్యవహారమే అంత అన్నాడు పరంధామయ్య. పార్వతమ్మ, పరంధామయ్య, రాంబాబు, కిష్టయ్య ఒక సోఫాలో అదే వరుసలో కూర్చున్నారు. ఇంతలో టిఫిన్లు వచ్చాయి. రాంబాబు ఇంకా తల వంచుకునే ఉన్నాడు. అతని ముందు ఉన్న టీపాయ్ మీద ఒక గాజుల చెయ్యి టిఫిన్ పెట్టింది. చెయ్యి బాగుంది అనుకున్నాడు రాంబాబు. మీరు చేసుకోకపోతే పోయారు కానీ ఒకసారి అమ్మాయి ముఖం వైపు చూడండి కిష్టయ్య రాంబాబు చెవిలో గుసగుసలాడాడు. రాంబాబు మెల్లిగా తలెత్తి చూశాడు. ఆ అమ్మాయి పార్వతమ్మ ముందు టిఫిన్ ప్లేటు ఉంచింది. అమ్మాయి బాగుంది కదూ రాంబాబు కిష్టయ్య చెవిలో గుసగుసలాడాడు. కొంపతీసి మీ మనసు మార్చుకుంటారా ఏంటి? కిష్టయ్య రాంబాబు చెవిలో గుసగుసలాడాడు. ఛ, సరోజకి నేనెందుకు అన్యాయం చేస్తానురా కిష్టయ్య? రాంబాబు చెవిలో మళ్ళీ గుసగుసలాడాడు. రాంబాబు కిష్టయ్య చెవిలో మళ్ళీ గుసగుసలాడాడు. వీళ్ళిద్దరి సంగతి గమనించిన వర్ధనమ్మ అంది, అది మా పనిపిల్ల నాయనా, కాస్త షోకులు ఎక్కువ దానికి. చేతికి గోరింటాకు, చేతి నిండా గాజులు, తల నిండా పూలు ఉంటే తప్ప దానికి పనిచెయ్య బుద్ధి కాదు. రాంబాబు కిష్టయ్యలు నాలుకలు కొరుక్కున్నారు. చవట పీనుగా పరంధామయ్య రాంబాబు చెవిలో తిట్టాడు. అందరూ టిఫిన్లు తినడం ప్రారంభించారు. రాంబాబు అందరి వంక మొగమాటంగా చూశాడు. ఏంటండి గురువుగారు అలా దిక్కులు చూస్తారే, తినండి అన్నాడు కిష్టయ్య రాంబాబు చెవిలో. నేను వీళ్ళ అమ్మాయిని చేసుకోవడం లేదు కదా, మరి టిఫిన్ తింటే బాగుంటుందంటావా? కిష్టయ్య చెవిలో మెల్లగా గొణిగాడు రాంబాబు. వర్ధనమ్మకి ఏదో అనుమానం వచ్చింది. ఒసేవ్ రంగీ నువ్విక్కడ నుండి పోయి లోపల పని చూసుకో అంది. రంగి వెళ్ళిపోయింది. పర్వాలేదు గురువుగారు, అవి తిన్నంత మాత్రాన మీరు చేసుకోవాలని ఏం లేదు. లోకంలో ఎంతమంది పెళ్లి కొడుకులు ఎన్నిళ్లలో తినేసి మీ అమ్మాయి నాకు నచ్చటం లేదు అని అనటం లేదు. కిష్టయ్య మళ్ళీ రాంబాబు చెవిలో గొణిగాడు. రాంబాబు తన ముందున్న ప్లేట్లోంచి కాజా తీసుకుని కొరికాడు. టిఫిన్లు తినడం, కాఫీ తాగడం అంతా అయిపోయింది. ఇంకా అమ్మాయిని తీసుకురండి అన్నాడు రాఘవేంద్రరావు వర్ధనమ్మతో. వర్ధనమ్మ లోపలికి వెళ్ళింది. ఒక రెండు నిమిషాల తర్వాత వర్ధనమ్మ అమ్మాయిని తీసుకుని వచ్చింది. ఆ అమ్మాయిని చూస్తూనే రాంబాబు, కిష్టయ్య అసంకల్పితంగా కెవ్వుమని కేకవేశారు. నాగరాజుకి భంగపాటు. ఆ రోజు ఆదివారం. కాలేజీ లేని కారణంగా సరోజ తీరుబడిగా తన పుస్తకాల షెల్ఫు సర్దసాగింది. అది అయిపోయాక బట్టలు కూడా సర్దుకోవాలి. బీరువా అంతా ఖాళీగా ఉంది అనుకుంది సరోజ. బీరువా సర్దుతుండగా అంతలో ఆమెకి నికాన్ కెమెరా కనిపించింది. నీలిమ గుర్తుగా తన వద్ద పడి ఉన్న కెమెరా అది నికాన్ కెమెరా. ఆ కెమెరాని చూస్తూనే సరోజ మనసు వికలమైపోయింది. నీటి పొర ఆమె కళ్ళని కప్పింది. పైట కొంగుతో కన్నీళ్లు అద్దుకొని కెమెరాని చేతిలోకి తీసుకుంది. ఇన్ని రోజులు గమనించలేదు కానీ అప్పుడు గమనించింది. కెమెరా లోడ్ చేసి ఉంది. ఇంకా మూడు స్నాప్స్ మిగిలి ఉన్నాయి. ఏం చేస్తున్నావు? వెనక్కి తిరిగి చూసింది సరోజ. గుమ్మం దగ్గర లక్ష్మి నిలబడి ఉంది. ఏ రావే, ఏంటి పొద్దున్నే ఇటు వచ్చావు అంది సరోజ మంచం మీద కూర్చుంటూ. ఇంట్లో బోర్ కొడుతుందే, అందుకనే వచ్చాను. నువ్వు వస్తే మార్నింగ్ షోకు వెళ్దామని అంది లక్ష్మి సరోజ పక్కన కూర్చుంటూ. ఈవేళ వద్దే, ఇల్లంతా సర్దుకోవాలి. పోనీ సాయంత్రం ఫస్ట్ షో ఫస్ట్ షోకి వెళ్దామా అంది సరోజ నికేన్ నికాన్ కెమెరాని అటు ఇటు తిప్పి చూస్తూ. ఈ కెమెరా ఎక్కడిదే అడిగింది లక్ష్మి. సరోజ చెప్పింది, నీలిమకి ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం. ఈ మధ్యనే ఫోటోగ్రఫీకి సంబంధించిన విషయాలు కొద్ది కొద్దిగా తెలుసుకుంటూ ఉంది. బహుశా ఇందులో మంచి మంచి స్నాప్స్ ఉండి ఉండాలి. లక్ష్మి సరోజ చేతిలోంచి ఆ కెమెరా తీసుకుని చూసింది. ఇంకా మూడు స్నాప్సే మిగిలి ఉన్నాయే అంది సరోజతో. మనమిద్దరం ఈ మూడు ఫోటోలు తీయించుకుని రీలు కడగడానికి ఇద్దాం. సరోజ అన్నయ్య భీమేశ్వరరావును పిలుచుకుని వచ్చింది. గదిలోకి అడుగుపెట్టిన భీమేశ్వరరావు లక్ష్మిని చూసి ఓసారి తన బనీని వంక చూసుకుని కెవ్వున మనసులో కేకేసుకొని ఇప్పుడే వస్తాను అని నిమిషం తర్వాత చొక్కా వేసుకుని వచ్చాడు. కండలు తిరిగిన మగాళ్ళు ఆడాళ్ళలా సిగ్గుపడితే గమ్మత్తుగా ఉంటుంది అనుకుంది లక్ష్మి. చెల్లెల్ని లక్ష్మిని మూడు యాంగిల్స్లో ఫోటోలు తీశాడు భీమేశ్వరరావు. ఇంకా నేను వెళ్ళనా, ప్రాక్టీస్ చేసుకోవాలి చెల్లెల్ని అడిగాడు భీమేశ్వరరావు కండల్ని పరిశీలనగా చూసుకుంటూ.
సరోజ కెమెరా అందుకుని తలూపింది. భీమేశ్వరరావు వెళ్ళిపోయాడు. సాయంత్రము ఆ రీలు రాంబాబుకి ఇచ్చి అట్నుంచి అటు సినిమాకు వెళ్దాం అంది సరోజ లక్ష్మితో. అన్నట్లు నీ హీరో రాంబాబు ఏమంటున్నాడు? సరోజ బుగ్గ గిల్లుతూ అడిగింది లక్ష్మి. సరోజ ముసిముసిగా నవ్వుతూ మూడు రోజుల క్రితం తాము పార్కుకు వెళ్ళడం, అక్కడ తమ ప్రేమని ఎక్స్ప్రెస్ చేసుకోవడం, పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకోవడం అన్నీ వివరంగా చెప్పింది లక్ష్మికి సరోజ. మరి ఈ విషయాన్ని ఇంత ఆలస్యంగా చెప్పడం అయితే త్వరలో పప్పన్నం పెట్టిస్తున్నావన్నమాట. బావని వదిలించుకున్నాను కానీ రాంబాబుతో నా పెళ్లికి మా నాన్నని ఎలా ఒప్పించాలి? రాంబాబు రెండు రోజుల నుండి కనబడడం లేదు, కనీసం ఫోన్ కూడా చేయలేదు. ఎందుకో మరి పెళ్లి కొడుకు సిగ్గుపడుతున్నాడేమో. సరోజ నవ్వింది. మన దగ్గర ఈ సిగ్గులు బొగ్గులు జాంతానే, పెళ్ళయ్యాక అన్నీ సిగ్గుతో ఎగరగొట్టేస్తా. లక్ష్మి విరగబడి నవ్వింది. లక్ష్మి సాయంత్రం దాకా సరోజ దగ్గరే ఉండిపోయింది. ఇద్దరూ కలిసి ఇల్లు సర్దుకున్నారు. సాయంత్రం నాలుగు అవ్వస్తుండగా నాగరాజు వచ్చాడు. హాల్లోనే రాజశేఖరం తగిలాడు. ఏం మామయ్య బాగున్నావా అంటూ పలకరించాడు నాగరాజు. సోఫాలో కూర్చొని ఇల్లస్ట్రేటెడ్ వీక్లీ తిరిగేస్తున్న రాజశేఖరం తలెత్తి చూడకుండానే సమాధానం చెప్పాడు. ఆ బాగానే ఉన్నాం ప్రస్తుతం ప్రస్తుతం బాగానే ఉన్నాం. తర్వాత భవిష్యత్తులో కూడా బాగానే ఉంటాం. దిక్కుమాలిన రంగులు బయటపడ్డాయిగా అన్నాడు. నాగరాజుకి ఆయన ఏమన్నాడో అర్థం కాలేదు. ఇంతలో రామయ్య అక్కడికి పరిగెత్తుకు వచ్చాడు. అదేంటి బాబు అలా నిలబడ్డారు? కూర్చోండి బాబు, మీరు కూర్చోవాలి బాబు, ప్లీజ్ బాబు కూర్చోండి బాబు, కాళ్ళు లాగుతాయి బాబు. ఏంటి రంగులు బయటపడ్డాయని అంటున్నావు అడిగాడు నాగరాజు. కూర్చోవాలి, లేకపోతే కాళ్ళు లాగేస్తాయి బాబు, నీకు తెలీదా దిక్కుమాలిన నటన నువ్వు, ప్లీజ్ బాబు కూర్చోండి. నాకా నువ్వు దేని గురించి అడుగుతున్నావు అసలు అర్థమైతేగా, కూర్చోరా, కూర్చోండి బాబు, మా ఇంటికి వచ్చిన వాళ్ళు నిలబడకూడదు బాబు. అంటే అలాంటి దిక్కుమాలిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయన్నమాట. కూర్చోండి బాబు, ప్లీజ్ బాబు. నాగరాజు రామయ్య వంక విసుగ్గా చూసి సోఫాలో కూర్చున్నాడు. ఇప్పుడు చెప్పు మామయ్య, దేని గురించి నువ్వు మాట్లాడుతున్నావు? సరిగ్గా కూర్చోండి బాబు. అలా సోఫా అంచున కూర్చుంటే నడుము నెప్పెట్టింది, వెనక్కి జారగిలబడి హాయిగా సుఖంగా కూర్చోండి బాబు. నీకు తెలీదు నీకు తెలీదు దేని గురించి అడుగుతున్నానో? దిక్కుమాలిన వేషాలు. నీకు ఇదివరకే పెళ్ళి కాలేదు, నాగరాజు ఉలిక్కిపడ్డాడు. నాకా ఇదివరకే పెళ్ళా? సరిగ్గా కూర్చోండి బాబు, నడు నొప్పెట్టుద్ది బాబు. నాగరాజు చికాకుగా రామయ్య వంక చూసి సోఫాలో వెనక్కి జరగిలబడి కూర్చున్నాడు. నేనింకా సరోజతో నా పెళ్ళెప్పుడు జరిపిస్తామని అడగడానికి వచ్చాను. ఏం తీసుకుంటారు బాబు? టీయా, కాఫీయా, లేకపోతే ఏదైనా కూల్ డ్రింక్ తీసుకుంటారా? అయినా ఏ దిక్కుమాలిన మొహం పెట్టుకుని సరోజతో పెళ్లి జరిపించమని అడగడానికి వచ్చావు? భీమో అంటూ పిలిచాడు రాజశేఖరం. భీమేశ్వరరావు వచ్చాడు. ఆ ఫోటో తీసుకురా. భీమేశ్వరరావు లోపలికి వెళ్ళాడు. చెప్పండి బాబు, ఏం తీసుకుంటారు బాబు? ఏం వద్దు, నువ్వు నన్ను వదులు. మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఏమీ తీసుకోకుండా వెళ్ళకూడదు వెళ్ళకూడదు బాబు. ఏదో ఒకటి చెప్పండి బాబు. ఏదో ఒకటితే నాగరాజు తల పట్టుకుని అన్నాడు. రామయ్య వెళ్ళిపోయాడు. భీమేశ్వరరావు ఫోటో తెచ్చి నాగరాజు చేతికి ఇచ్చాడు. ఆ ఫోటోను చూస్తూనే నాగరాజు అదిరిపడ్డాడు. అందులో తను సుబ్బలక్ష్మి ఉన్నారు. అసలు ఇద్దరూ కలిసి ఎప్పుడూ ఫోటో దిగలేదు. మరి ఇది ఎక్కడి నుండి వచ్చింది? బాబు కాఫీ బాబు. రామయ్య కాఫీ కప్పుతో వచ్చాడు. నా నెత్తిన పోయి కోపంగా అరిచాడు నాగరాజు. తప్పు బాబు, అతిథుల నోట్లోనే ఏవైనా పొయ్యాలి కానీ నెత్తన పొయ్యకూడదు బాబు, తాగండి బాబు అంటున్నాడు. దీనికేమంటావు? రాజశేఖరం అడిగాడు. ఆ అమ్మాయి నేను కలిసి ఎప్పుడూ ఫోటో దిగలేదు. కాఫీ బాబు అంటే ఆ అమ్మాయి నీకు తెలియదంటావు? ఆ దిక్కుమాలిన ఫోటో ఆకాశంలోంచి ఊడిపడింది అంటావు. ఆ అమ్మాయి నాకు తెలుసు కానీ ఇంకా చాలు, నువ్వు వెళ్ళొచ్చు. బాబు కాఫీ తాగి వెళ్ళండి బాబు. దగా కుట్ర అరిచాడు నాగరాజు. ఇందులో దగా కుట్ర ఏమీ లేదు బాబు. కాఫీలో విషము మత్తుమందు ఏమీ కలపలేదు బాబు. మంచి కాఫీనే బాబు. నువ్వు దిక్కుమాలిన ఫోటో చూపించినంత మాత్రాన నష్టమేమీ లేదు. రాంబాబుని అడిగితే కావలసినన్ని కాఫీలు ఇస్తాడు. అయితే కాఫీ తాగరా, కూల్ డ్రింక్స్ తాగుతారా? నాగరాజు ఆశ్చర్యంగా చూశాడు. అయితే ఇది రాంబాబు పన్నిన కుట్ర. రాంబాబు నీ పని పడతాను. పళ్ళు నూరాడు నాగరాజు. భీమేశ్వరరావు చొక్కా విప్పాడు. వద్దులే, వాడినేమీ చెయ్యొద్దు అన్నాడు రాజశేఖరం కొడుకుతో. భీమేశ్వరరావు విసుక్కున్నాడు. తన్నడానికి కాదులే, అసలు ఇటువంటి వయసులో కూడా పెంచిన కండల్ని చూపించకపోతే ఎలా? దగా కుట్ర మోసం, నేను ఆ రాంబాబు గాడి మీద ప్రతీకారం తీర్చుకుంటా అరిచాడు నాగరాజు. ఆ అరుపులకి లోపల నుండి లక్ష్మీ సరోజ ఇద్దరు బయటకొచ్చారు. భీమేశ్వరరావు లక్ష్మిని చూసి కెవ్వుమని చిన్నగా అరిచి చొక్కా వేసుకున్నాడు. సరోజా, నువ్వింతకు నువ్వు ఇంతకు ఇంత అనుభవిస్తావు. నన్ను కాదని నువ్వు ఎలా సుఖపడతావో చెప్తా, చూస్తా. ఎలాగైనా నీ మెడలో నేనే తాళి కడతా.
కట్టే ముందు కాఫీ తాగండి బాబు. నాగరాజు చరచరా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. పోనీ మీరైనా తాగండి అమ్మా, కాఫీ చల్లారిపోతుంది లక్ష్మితో అన్నాడు రామయ్య. ఇప్పుడు వద్దు రామయ్య అంది లక్ష్మి. తీసుకో, లేకపోతే రామయ్య వదలడు సరోజ నవ్వుతూ అంది. లక్ష్మి రామయ్య చేతిలోని కాఫీ కప్పు అందుకుని తాగింది. తర్వాత ఇద్దరు ఇస్మాయిల్ ఫోటో స్టూడియోకి వెళ్ళారు. స్టూడియోకి తాళం వేసి ఉంది. సరోజ లక్ష్మి ముఖముఖాలు చూసుకున్నారు. స్టూడియో ఎందుకు తెరవలేదబ్బా? ఒకవేళ రాంబాబుకి ఒంట్లో బాగోలేదా? ఇంటికెళ్ళి చూసిద్దాం పదా అంది సరోజ. స్టూడియో నుండి రాంబాబు ఉండే ఇంటికి ఐదు నిమిషాలు నడక. లక్ష్మి సరోజ ఇద్దరు నడుచుకుంటూ రాంబాబు ఇంటికి వెళ్ళారు. ఇల్లు కూడా వెనక వైపు నుండి తాళం వేసి ఉంది. ఇల్లు కూడా తాళం వేసి ఉందే, స్టూడియో కట్టేసి వీళ్ళు ఏదైనా సినిమాకి వెళ్ళారేమో అంది లక్ష్మి సరోజతో. రాంబాబు రాంబాబు కోసం వచ్చారా అమ్మా అంటూ వీళ్ళని చూసిన పక్కింటి ఆయన వచ్చాడు. అవునా అంకుల్ అన్నారు ఇద్దరు. అతను అతను కిష్టయ్య మొన్న ఊరెళ్ళారమ్మా, బహుశా వాళ్ళ సొంతూరు తాడేపల్లిగూడెం వెళ్ళారనుకుంటా. ఇద్దరు మెల్లగా నడుచుకుంటూ చిక్కడపల్లి మెయిన్ రోడ్డు మీద మీకి వచ్చారు. ఏం చేద్దాం ఇప్పుడు అంది లక్ష్మి. ఏం చేయడమేంది, రాంబాబు వచ్చాక అతనికి ఫిల్మ్ డెవలప్ చేయడానికి ఇద్దాం అంది సరోజ. నీ మొహం, అతను సొంతూరే వెళ్ళాడో ఇంకెక్కడికైనా వెళ్ళాడో ఎన్ని రోజులకు వస్తాడో ఏమో. ఇక్కడే మరో ఫోటో స్టూడియోలో ఇచ్చేద్దాం. చిక్కడపల్లిలోనే మరో ఫోటో స్టూడియోలో ఫిల్మ్ డెవలప్ చేయడానికి ప్రింట్స్ వేయడానికి ఇచ్చారు. రేపు రాత్రి ఏడు గంటలకు రండమ్మా, ఫోటోలు ఇచ్చేస్తాను అన్నాడు ఫోటో స్టూడియో అతను. అక్కడ నుండి సుదర్శన్ సినిమా హాల్లో ఆడుతున్న అల్లరి చిల్లరి చిన్నోడు సినిమాకి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి సినిమా మొదలైంది. చీకట్లో మెల్లగా తడుముకుంటూ వెళుతూ ఒక వరుసలో కూర్చున్నారు. చెత్త సినిమానో ఏమో, హాల్ అంతా ఖాళీగా ఉంది. చీకటి కాస్త కళ్ళకి అలవాటు అయ్యాక హాల్లోని జనం మసక మసకగా కనపడసాగారు. తమ ముందు వరుసలో కూర్చున్న జంట నీడల్లా కనిపిస్తున్నారు సరోజకి లక్ష్మికి. వాళ్ళు ఒకరి మీద ఒకరు ఒరిగిపోయి సినిమా చూస్తున్నారు. మధ్య మధ్య ముద్దులు పెట్టుకుంటున్నారు. వీళ్ళకి రొమాన్స్కి సినిమా హాలే దొరికిందా కాబోలు. లక్ష్మి సరోజతో మెల్లగా వినబడుతుంది. సరోజ లక్ష్మి చెవిలో అంది. ఇంటర్వెల్ అయింది. హాల్లో లైట్లు వెలిగాయి. ముందు వరుసలోని వాళ్ళని చూడగానే వీళ్ళకి మతిపోయింది. రంగనాథరావు పక్కన మరో అమ్మాయి చాలా మోడ్రన్గా ఉంది. రంగనాథరావు సరోజను చూడలేదు. అతని లోకంలో అతనున్నాడు. మళ్ళీ లైట్లు ఆరిపోయి మళ్ళీ సినిమా మొదలైంది. పెళ్ళాన్ని చచ్చిపోతే మాత్రం మొగాడికి దిగులేముంది, వెంటనే మర్చిపోయి వేరే ఆడదాని వెంట పడతాడు. సరోజ కోపంగా గొణిగింది లక్ష్మితో. సినిమా ఇంకా పావుగంట ఉంటుందనగా రంగనాథరావు ఆ రంగనాథరావు ఆ అమ్మాయి ఇద్దరు లేచి వెళ్ళిపోయారు. రాంబాబు కిష్టయ్య పొలాల గట్లమ్మట ఆ సాయంత్రం పూట షికారుగా నడుస్తున్నారు. చాలా గమ్మత్తుగా ఉంది కదండి గురువుగారు. మనం నాగరాజుతో సరోజ పెళ్లి సంబంధం చెడగొట్టడానికి ఏ అమ్మాయి ఫోటోనైతే ఉపయోగించామో అదే అమ్మాయి ఇక్కడ పెళ్లి చూపుల్లో కూర్చోవడం. కిష్టయ్య రేగుపండు పిక్క ఒలిచి నోట్లో పెట్టుకుంటూ అన్నాడు. ఆ అమ్మాయి పేరు ఏమని ఏమని చెప్పారు అడిగాడు రాంబాబు. సుబ్బలక్ష్మి గారు. గురువుగారు ఆ సుబ్బలక్ష్మి వేరే అబ్బాయిని ప్రేమించింది. ఆ అబ్బాయి నాగరాజ్ అనే నా ఫ్రెండ్ని. కావాలంటే నేను హైదరాబాద్ వెళ్ళగానే వాళ్ళిద్దరూ తీయించుకున్న ఫోటో పంపిస్తానని నిన్న సాయంత్రం పెళ్లి చూపుల నుండి ఇంటికి వెళ్ళగానే మా నాన్నకి చెప్పాను. మొదట్లో మా నాన్నగారు నమ్మలేదు. నా మీదికి ఇంతెత్తున లేచారు. ఇటువంటి దొంగ నాటకము వ్యవహారాలు నా దగ్గర చెల్లవు అని అన్నారు. కానీ నేను హైదరాబాద్ వెళ్ళగానే రుజువు కోసం ఫోటో పంపిస్తానని అంటే అప్పుడు శాంతించారు. ఎలాగూ మన దగ్గర ఆ ఫోటో నెగటివ్ ఉందిగా, ఓ కాపీ తీసి పంపిస్తే సరి. ఒకే దెబ్బకి రెండు పిట్టలు అంటే ఇదే గురువుగారు. ఆ ఒక్క ఫోటోతో అటు సరోజ పెళ్లి సంబంధం చెడిపోయింది, ఇటు మీ పెళ్లి సంబంధం చెడిపోయింది. జేబులోంచి మరో రేగిపండు తీస్తూ అన్నాడు కిష్టయ్య. హఠాత్తుగా రాంబాబు చిన్న కేకేశాడు. ఒరే కిష్టయ్య, అటు చూడు, ఆ పరుగెత్తుతున్న అమ్మాయి సుబ్బలక్ష్మిలా లేదు? సుబ్బలక్ష్మిలా ఉండటం ఏంటి గురువుగారు, ఆమె సుబ్బలక్ష్మే. జుట్టు విరవేసుకొని నల్ల చీర కట్టుకొని పెరుగు పరుగెత్తుతుంది. అర్థం కావడం లేదా గురువుగారు ఆమె పరుగెత్తుతుంటే? రాంబాబు అయోమయంగా కిష్టయ్య వంక చూశాడు. అంటే ఏంటి అర్థం, దయ్యం పట్టిందనా? అయ్యో గురుగారు, మీరెప్పుడు తెలుగు సినిమాల్లో చూడలేదా? ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి పరిగెత్తుతుంది చూశారా? అటువైపు చెరువు ఉన్న వైపు పరిగెడుతుంది. ఆమెని మనం రక్షించాలి గురువుగారు. ఇద్దరు సుబ్బలక్ష్మి వైపు పరిగెత్తారు. ఎలా రక్షించాలిరా, నాకు ఈత రాదుగా, పరిగెత్తుతూనే అన్నాడు రాంబాబు. భలేవారే, చెరువులో దూకేదాకా చూస్తూ కూర్చుంటారా? చెరువులో దూకక ముందే ఆమెను పట్టుకోవాలి. కిష్టయ్య పరిగెత్తుతూనే సమాధానం చెప్పాడు. ఏవండి ఆగండి, మిమ్మల్నేనండి, రాంబాబు గట్టిగా అరిచాడు. ఆగండి, దూకకండి, మేం వస్తున్నాం అన్నాడు కిష్టయ్య. సుబ్బలక్ష్మి వెనక్కి తిరిగి చూసింది. నేను ఒక్కదాన్నే దూకుతాను, మీరు విడిగా దూకండి. ఆమె పరుగు వేగం పెంచింది. చెరువు సమీపించింది. రాంబాబు కిష్టయ్య కూడా పరుగు వేగం పెంచి ఆమె చెరువులో దూకే సమయంలో చెరో రెక్క పట్టుకున్నారు. వదలండి, నన్ను వదలండి, సుబ్బలక్ష్మి గింజుకుంది. ఆత్మహత్య చేసుకోవడం పాపమండి అన్నాడు కిష్టయ్య. ఇలా బలవంతంగా చస్తే దయ్యాలవుతారట అన్నాడు రాంబాబు. నేను దయ్యమవుతే ముందు మీ ఇద్దరిని పట్టుకుంటా అని అంటూ ఒకసారి ఇద్దరిని పిచ్చి బలంతో విదిలించింది. ఆ దెబ్బకి రాంబాబు అటు, కిష్టయ్య ఇటు పడ్డారు. ఆమె బలానికి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఇద్దరూ లేచి నిలబడి మళ్ళీ ఆమెని పట్టుకోబోయారు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. సుబ్బలక్ష్మి చెంగున చెరువులోకి దూకింది. రాంబాబు, కిష్టయ్య కెవ్వుమని కేకేస్తూ కళ్ళు మూసుకున్నారు. నీళ్లలో ధనేల్మని పడిన శబ్దం వినిపించింది వాళ్ళిద్దరికీ. ఇది వాళ్ళ ఎపిసోడ్ అండి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో రేపు చూద్దామండి. ఈరోజు ప్రసారమైనటువంటి ఈ ఎపిసోడు పరుగు పరుగున వెళ్ళని ఈ ఎపిసోడు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు, ఆశీస్సులు మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరము ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఎల్లప్పుడూ కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందామండి. ఉంటానండి.